ప్రపంచం గర్వించదగిన విజనరీ ఉన్న నేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని బుచ్చిరెడ్డిపాళెం పట్టణం టీడీపీ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలిసారి ముఖ్యమంత్రిగా సంతకం చేసి ముప్పై సంవత్సరాలు అయిన సందర్భంగా బుచ్చిరెడ్డిపాళెంలోని టిఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో భారీ కేకును కట్ చేసి కోవూరు టీడీపీ నాయకులతో కలిసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నెంబర్ వన్ స్థాయిలో నిలుస్తుందని, ఆ స్థాయి విజనరీ ఉన్న నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఆయన కొనియాడారు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈనాటికి ముప్పై సంవత్సరాలు అయింది. అందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను.
దైవ సమానులైనటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం, అందుకు మనం ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలో ఐదు మండలాల నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి మన నాయకులందరూ, కార్యకర్తలు అందరం కూడా ఈరోజు ఇక్కడికి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి అభినందన సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీని ఎదిరించి తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి కాంగ్రెస్ పార్టీని ఓడించి తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరేసినటువంటి మహానేత ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ. ఆయన తర్వాత పగ్గాలు చేపట్టి చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాల్లో ప్రపంచంలోనే తెలుగువారి సత్తా, ఒక ఆంధ్రప్రదేశ్ అనే ఒక గుర్తింపు తెచ్చినటువంటి మహానేత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. అలాగే ప్రతి పేదవాడికి కూడు గుడ్డ నీడ అనే ఒక నినాదంతో పుట్టినటువంటి మన పార్టీ అంచెలంచెలుగా ఎంతో ఎదిగి రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగుదేశం పార్టీని ముఖ్యమంత్రిగా అనేక సంవత్సరాలు ఏకధాటిగా పరిపాలించినటువంటి మన నాయకుడు. అలాగే ప్రతి పేదవాడికి ఒక రేషన్ కార్డు కానీ, ఒక పింఛను కానీ, గ్యాసులు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు మనం ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసుకొని చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి, ఆయన అనుభవం గురించి, మన రాష్ట్ర పరిస్థితి గురించి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఢిల్లీ స్థాయిలో ఒక రాష్ట్రపతిని నిర్ణయించడంలోనూ, దేశ ప్రధాని నిర్ణయించడంలోనూ కీలక పాత్ర పోషించినటువంటి మన చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలతో మన రాష్ట్ర ప్రజల కోసం నిత్యం శ్రమిస్తూ వందేళ్లు జీవించాలని, ఇంకా ముఖ్యమంత్రిగా ఎన్నో ఏళ్ళు పరిపాలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం నియోజకవర్గ స్థాయిలో బుచ్చిరెడ్డిపాళెంలో ఒక సమావేశం నిర్వహించుకొని ఆయనకి ఒక శుభాకాంక్షలతో ఇక్కడి నుంచి సందేశం పంపించాలని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. చాలా సంతోషము. పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఒకటో తేదీన ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు కాబట్టి ఆ రోజు ఒక ఎంతో పర్వదినంగా మనం భావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆ రోజు అనేటువంటిది ప్రమాణ స్వీకారం జరగకపోయి ఉంటే ఈరోజు మనకు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడిని మనం చూసి ఉండలేము. కారణం ఏంటంటే ఆయన ఆయన మనసులో నుంచి కొన్ని విజన్ ఉన్నటువంటి కార్యక్రమాల్ని జాలువారుతాయి. ఎందువల్లంటే ఆయన నిర్వహించేటువంటి ఆయన మనసులో ఉన్నటువంటి ఏ ఒక్క కార్యక్రమమైనా మనకు యువతైనా కానీ మనకు తెలియనటువంటి అంశాల్ని ఆయన అభివృద్ధి పథంలో నుంచి కొన్ని అస్త్రాలాగా వదులుతాడు. అదే ఉదాహరణకి ఇప్పుడు మనం స్మార్ట్ కార్డ్స్ చూస్తున్నాం. ఆ స్మార్ట్ కార్డ్ సిస్టము ఆయన ఆయనకన్నా ముందున్నటువంటి ఎంతోమంది నాయకులు కూడా తెలియనటువంటి కార్యక్రమం ఇది. ఈరోజు ఆ స్మార్ట్ కార్డ్స్ని ఆయన మనసులో నుంచి వచ్చినటువంటి ఆలోచన. సో అంత విషయం ఉన్నటువంటి నాయకుడిని మనం ఈరోజు మనం చూస్తున్నామంటే మనం ఎంతో అదృష్టవంతులం. ఎంతో యువత ఈరోజు ఇంజనీరింగ్ చేసి అనేక రకాలుగా అనేక రకాలైనటువంటి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఆలోచనకి లేని విధంగా ఆయన ఆలోచిస్తాడు. అందరికన్నా ఒక అడుగు ముందుంటాడు అన్నమాట. అందుకని ఏంటంటే అలాంటి నాయకుడు మనకు ఈరోజు ఉండడం చాలా అదృష్టము. అదేవిధంగా ఆయన ముప్పై సంవత్సరాల్లో అనేక కెరటాల్లో పడి లేచినటువంటి, కెరటంలాగా పైకి వచ్చినటువంటి వ్యక్తి. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. ఒడిదుడుకులకి చంకల ధైర్యంగా ముందుకు వచ్చినటువంటి ఏకైక వ్యక్తి. అధైర్యపడలా, ఎక్కడ అధైర్యపడకుండానే ఈరోజు ఒక ధైర్యంగా ముందుకు కొనసాగుతున్నాడు. ఆయనే అధైర్యపడి ఉంటే ఈరోజు మనం చాలా ప్రమాదంలో పడి ఉండేవాళ్ళం. సో ఆయన సంక్షోభాల నుంచి ప్రపంచ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి, ప్రపంచ స్థాయి లీడర్గా ఎదిగినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఒకప్పుడు అమెరికా అధ్యక్షుడు కూడా ఆయన పొగిడినటువంటి పరిస్థితి. ఈరోజు ఇతర దేశాల వాళ్ళు కూడా మన చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారి పరిశీలిస్తారు. ఏంటి ఆయన విషన్, ఏంటి ఆయన చేసే కార్యక్రమాల్లో ఏముంది, ఎక్కడో ఏదో ఒక స్పెషల్ ఆయన దగ్గర ఉంటుందని ప్రత్యేకంగా ఇతర దేశాలు కూడా ఆయన వైపు ఒకసారి చూస్తుంటాయి. అలాంటి గొప్ప వ్యక్తి. నాటి హైటెక్ సిటీ నిర్మించినప్పటి నుంచి ఈరోజు హైటెక్ సిటీతో పాటు Swarnandhra Swarnandhra vision twenty forty seven దాకా ఆయన మనసులో ఉన్నటువంటి ఆలోచన విధానం ట్వంటీ ఫార్టీ సెవెన్కి మన రాష్ట్రాన్ని ఒక స్థాయికి తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచించేటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన మన నాయకుడిగా ఉండడం అదృష్టం. సీఎంగా ఐదు వేల నాలుగు వందల నలభై రెండు రోజులు ఆయన సీఎంగా కొనసాగాడు ఇప్పటి వరకు. ఈరోజు ఐదు వందల నాలుగు వేల నలభై మూడో రోజు ఈరోజు. కాబట్టి ఆయన అన్ని రోజులు సీఎంగా ఉండి మనకు ఎన్నో సేవలు అందించున్నాడు. అదేవిధంగా పాలన, జన్మభూమి, క్లీన్ అండ్ గ్రీన్, బాలికా విద్య, దీపం పథకము, కుల వృత్తుల గౌరవము, బీసీ సంక్షేమము, పున్నయ్య కమిషన్ ఎస్సీలకు ఇచ్చినటువంటిది, అదేవిధంగా మైనార్టీ సంరక్షణ, డ్వాక్రా పథకాలు, విజన్ ట్వంటీ ట్వంటీ, స్వచ్ఛ భారత్, అన్నదాత సుఖీభవ, అన్నా క్యాంటీన్ వంటి కార్యక్రమాలు ఆయన అభ్యుదయ పథంలో నుంచి జాలు పథకాలు మనకు తెలియకుండానే ఇన్ని పథకాలు మనం అనుభవిస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాకు బాగా గుర్తుంది, కౌన్సిలింగ్ విధానం తీసుకొచ్చాడు. ఎందువల్లంటే ఉద్యోగాల్లో ట్రాన్స్ఫర్ జరగాలంటే చాలా సమస్యలు ఉండేవి. నాయకుల దగ్గరికి వెళ్ళి నాయకుల దగ్గర ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు ఇళ్ళకెళ్ళి బతిలాడుకొని డబ్బు ఇచ్చి ట్రాన్స్ఫర్ జరిగేటువంటి రోజుల్లో అన్యాయాలు జరుగుతున్నాయని పసిగట్టిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆ సందర్భంలో నాయకుల నుంచి తప్పించాలి, ట్రాన్స్ఫర్స్ని నాయకుల నుంచి తప్పించాలంటే ఎలాంటి ఏంది అని ఆలోచనలు కూర్చొని ఐఏఎస్లో కూర్చోబెట్టుకొని ఒక్క క్షణం ఆలోచిస్తాడు, ఏం చేయాలి, దీనికి మార్గం ఎట్లా. రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే వేధిస్తున్నారు ట్రాన్స్ఫర్స్ని. అలాంటి సందర్భంలో ఆయనకి ఒక సలహా ఇచ్చినటువంటి వ్యక్తి ద్వారా కౌన్సిలింగ్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి. ఈరోజు ఉద్యోగస్తులు హ్యాపీగా కౌన్సిలింగ్ సిస్టంలో ఇంట్లో కూర్చొని నా ప్లేస్ ఎక్కడ అనేది ట్రాన్స్ఫర్లో కొట్టుకుంటారు, అన్యాయం అంటూ అందరికీ న్యాయం జరగదు. అలాంటి వ్యక్తి ఆయన ట్రాన్స్ఫర్లో అన్యాయం జరుగుతున్నటువంటి వ్యక్తులకు న్యాయం చేయాలని ఈరోజు నాలా చట్టంలో సేమ్ నేనే ఆలోచించాను. ఎందుకు తీసుకొచ్చాడని ఆలోచించేటప్పటికి నాలా చట్టంలో రెవెన్యూ శాఖ ఎలా చేస్తుందంటే మన అగ్రికల్చర్ ల్యాండ్ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా మార్చాలంటే కనీసం ఆరు నెలలు అధికారుల చుట్టూ తిరుగుతూ అనేక ఫైల్స్ పట్టుకొని తిరుగుతున్నటువంటి ఈరోజు లేట్ అవుతుంది, మన ఆర్థిక వ్యవస్థ కుంటుపడుతుందని పసిగట్టి నానా చట్టాన్ని రద్దు చేశాడు. ఈరోజు డైరెక్ట్గా ఒక అగ్రికల్చర్ ల్యాండ్ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా మారాలంటే ఈజీ మెథడ్ని తీసుకొచ్చి నేరుగా అప్లోడ్కి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చి ఎంతోమంది వ్యాపారస్తులకి ఈ వ్యవసాయేతర భూమిగా మార్చుకోవడానికి ఇండస్ట్రియల్స్కి కానీ అందరికీ చాలా ఉపయోగపడ్డ వ్యక్తి. కాబట్టి ఆయన మన నాయకుడిగా ఉండడం, మన ముఖ్యమంత్రిగా ఉండడం ఎంతో అదృష్టం చేసుకున్నాము. అదేవిధంగా ఈరోజు పీఫో విధానం వల్ల అన్నీ ఆయన మెదడులో నుంచి జాలు అనేటువంటి ప్రతి అంశం ఎవరికి అర్థం కాదు. ఆయన కానించి వచ్చినటువంటి పీఫోర్ విధానంలో ఒక పేదవాడు ఎక్కడైనా గుర్తిస్తాం, పేదవాడిని గుర్తించి కనీసం కొంతవరకైనా ఆ పేదవాడిని మనం కొంతైనా వాడికి హెల్ప్ చేయాలి. మన మనసులో ఉంటుంది పేదవాడికి ఏదైనా హెల్ప్ చేయాలని. అదేదో డైరెక్ట్గా నేరుగా వెళ్ళకుండా ఒక విధానంలో ఒక పద్ధతిలో మనకు గుర్తింపు వచ్చేలాగా ఆయన పీ ఫోర్ విధానం తీసుకొని వచ్చి ఆ పీ ఫోర్ విధానం ద్వారా ఎంతోమంది పేదవాళ్ళకి సహాయం చేసే అవకాశాన్ని కల్పించినటువంటి ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం ఈరోజు ముఖ్యమంత్రిగా చూసుకుంటూ ఎంతో సంతోషంగా నెక్స్ట్ వంద సంవత్సరాలు ఆయనకు వంద సంవత్సరాలు వచ్చేదాకా ముఖ్యమంత్రిగానే ఉండి మనకు ఆయన పాలన అందిస్తే బాగుంటుందని అందరూ ఆకాంక్షిస్తాము. Thank you very much.
Atal Bihari Vajpayee గారి దగ్గర నుంచి, మన మోడీ గారి దగ్గర నుంచి, అబ్దుల్ కలాం గారి దగ్గర నుంచి ఎంతోమంది మేధావులతో ఆయన, అలాగే ఫారిన్ కంట్రీస్లో ఉన్నటువంటి బిల్ గేట్స్ గొప్ప పారిశ్రామికవేత్తలు, ప్రపంచ స్థాయి పారిశ్రామికవేత్తలతో కూడా చర్చలు జరిపి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చి ప్రగతి కోసం ఏం చేస్తే బాగుంటుందని చర్చించిన మహాన్. అలాంటి ఇంటర్వ్యూ ఇవ్వనటువంటి ప్రపంచ స్థాయి నాయకుల దగ్గర కూడా ఆయన చాతుర్యంతో, ఆయనకు ఉన్నటువంటి తెలివి మేధస్సుతోటి వాళ్ళని ఆహ్వానించి వాళ్ళని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో పారిశ్రామిక కోత కోసం చేసినటువంటి మహనీయుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు చెప్పుకోవాలి? గతంలో ప్రభుత్వంలో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ ఏర్పడితే ఆ ఐదు సంవత్సరాలు ముగ్గురు ముఖ్యమంత్రులు ఉండేవాళ్ళు. ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ఆయన పదవిని కాపాడుకోవడానికి మాత్రమే భక్షించేది కానీ ఈ రాష్ట్ర ప్రగతి గురించి, ఈ దేశ ప్రజల గురించి ఆలోచించిన పాపాన్ని పోయిన పాపం లేదు. అట్లాగే హింస అనేది రాజకీయాల్లో ఉండకూడదు. హింసతో రాజకీయం చేసేది పనికిరాని వ్యవస్థ, అది తరతరాలుగా వెంబడిస్తుంది. హింస రాజకీయం పనికిరాదని నొక్కి చెప్పినటువంటి వాడు చంద్రబాబు నాయుడు. అనేక రాజకీయ వ్యవస్థలు, అనేక మంది వ్యక్తులు కూడా హింసా రాజకీయాలు చేశారు, దాడులు చేశారు, కబ్జాలు చేశారు, దోపిడీలు చేశారు, అనేక మంది జైలుకి వెళ్ళారు, వ్యక్తిగతంగా కూడా అభిప్రాయం. కానీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఈ రోజుకి ఆయన మీద ఎన్ని దాడులు జరిగినా ఆయన ప్రతిఘటించి ప్రతి దాడి చేయలేదు. అది ఒక్కటే ఆయన ఉన్నటువంటి గొప్పతనం. ఎవరికి పోయినా చెప్తారు, హింస ప్రతి హింస కాకూడదు, ఇది మనం నేర్చుకోవాలి. ఆయన అపార అనుభవం. రాష్ట్ర భౌగోళిక సర్వీస్ అంటే ఎక్కడ ఏ ప్రాంతం నుంచి నీళ్లు వస్తాయి, ఏ ప్రాంతం నుంచి ఎటు పోవాలి, ఈ యొక్క ఇరిగేషన్లో ముప్పై సంవత్సరాలు చేసినటువంటి చీఫ్ ఇంజనీర్లు కూడా తెలియనటువంటి మేధస్సు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు లేచిపోయి ఎక్కడ వాటర్ ఉంది, ఎక్కడ ప్రాజెక్ట్ ఉంది, ఎక్కడ ఏ ప్రాంతంలో వాటర్ ఎక్కడ మళ్లించాలి. ఈరోజు శ్రీశైలం వాటర్ నెల్లూరుకి వస్తుంది, పెన్నా ప్రాజెక్టు సోమశిల ప్రాజెక్టుకి వస్తుంటే ఆయన గొప్పతనం. ఇలాంటి విషయాల్లో కూడా అపార అనుభవం. ఏ సెక్టార్లో పోయినా, కంప్యూటర్ సెక్టారే కాదు, మేధస్సులోనే కాదు, ఈ రైతు విషయంలోనే కాదు, ఇండస్ట్రీ వ్యవహారంలో కాదు, పరిశోధన వ్యవహారాల్లో కూడా ఆయనకున్నటువంటి అపారం ఈ రాష్ట్రాన్ని మనం కాపాడింది. ఈ రాష్ట్రాన్ని మనం ఈరోజు సంక్షేమం కార్యక్రమాలు అనేక సామాజిక వర్గాలు, అనేక సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి చిన్న పెద్ద అందరినీ కూడా రాజకీయ భాగస్వామ్యం చేయడమే కాదు, సంక్షేమ పథకాలు చేరవేయడంలో కూడా కూడా ఆయన నైపుణ్యం, ఆయనకున్నటువంటి అపార అనుభవం మనకు ఎంతో వరం. కాబట్టి ఇలాంటి నాయకుల్ని గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో మనకు తెలుసు, రాష్ట్ర విభజన తర్వాత ఏం జరిగిందో తెలుసు. ఉన్న రాష్ట్ర అభివృద్ధిని మొత్తం కూడా కోల్పోయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని మళ్ళీ కాపాడాలంటే అనేక మంది మేధావులు కూడా చంద్రబాబు నాయుడు వైపే చూశారు. కాబట్టి గత ఐదు సంవత్సరాలు విధివశాత్తు జరిగిన కొన్ని కొరత వల్ల మనం కోల్పోయాం. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకున్నాం. ఈ రాష్ట్రం బాగుపడాలి, మనం అందరం బాగుపడాలి, అన్ని సామాజిక వర్గ సమతుల్యంతో కూడా ఉండాలంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఇంకొక ఇరవై సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఆయుర ఆరోగ్యాలతో కూడా ఈ రాష్ట్రాన్ని పాలిస్తేనే మనం అన్ని రంగాల్లో కూడా మనం పురోగతి సాధిస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇవన్నింటినీ కూడా మనం ప్రజల్లో తెలుగుదేశం కార్యకర్తగా, ఒక నాయకుడిగా కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ప్రజలు కొన్నింటికి తలమొక్కుతారు. అంటే ఈరోజు జరుగుతున్న గ్లోబల్ ప్రచారం, వరదలు వచ్చాయంటే ఏదో చంద్రబాబు నాయుడు వల్ల వరద వచ్చిందంట, వర్షం రాలేదంటే చంద్రబాబు నాయుడు వల్ల వర్షం రాలేదు. ఒక అసత్య ప్రచారాలు ప్రచారాలు చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని మనం ప్రజల్లో తిప్పికొట్టాల్సిన బాధ్యత ఉంది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్న బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద. ఈరోజు ఉమ్మడి రాష్ట్రాల్లో ఉమ్మడి ప్రభుత్వం మనం ఏర్పాటు చేస్తున్నారు. ఎంత నైపుణ్యంతో చేస్తున్నారు, ఎవరికీ మనసు నొప్పించదు, ఎవరికి ఎంత గౌరవం ఇవ్వాలో ఆయన తెలుసు, ఏ స్థాయి వ్యక్తితో ఎలా మాట్లాడాలో తెలుసు. చిన్న వ్యక్తి దగ్గర నుంచి పెద్ద వ్యక్తి దాకా, అపర మేధావి దాకా, అపర కుబేరుతో కూడా ఆయన మాట్లాడగల చాతుర్యం కలిగినటువంటి గొప్ప నాయకుడు ఈ దేశంలోనే లేడని ప్రధానంగా కూడా అన్ని ప్రతిపక్షాలు అందరూ మేధావులు కూడా ఒప్పుకుంటున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి మన చంద్రబాబు. కాబట్టి వారికి ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి ఏర్పడే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన ఈ ముఖ్య సందర్భంగా వారికి ప్రత్యేకంగా ఈ కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాళెం మండలం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ.
సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అయింది మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇది పొలిటికల్ హిస్టరీలోనే ఒక రికార్డ్, పొలిటికల్ హిస్టరీలోనే ఒక అరుదైన రికార్డ్. మనకి తెలుగు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అటువంటి రికార్డు స్థాపించిన నాయకుడు ఎవరు కూడా లేరు ఇప్పుడు దాకా. దానికి మనందరం కూడా ఒక్కసారి పెద్ద ఎత్తున తెలుగు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారి మనందరం కూడా చాలా గర్వంగా పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చూడని ఎత్తు ఫలాలు అనేది ఏమీ లేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొమ్మిది సంవత్సరాలు సీఎంగా పనిచేసి, ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేసిన, ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్ర విభజన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన, ఆ తర్వాత మళ్ళీ ప్రతిపక్ష నేతగా పనిచేసిన, అలాంటి ఎన్నో ఎత్తు ఫలాలు చూసినా కూడా ఎన్నిసార్లు కిందకి పడిపోయినా కూడా మళ్ళీ గోడకు కొట్టిన బంతిలాగా అదే ఉత్సాహంతో, అదే ఉరకలెత్తే ఉత్సాహంతో, కొత్త ఆలోచనలతో ముందుకొచ్చి ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళ యొక్క ఘనతని, కీర్తిని చాటి చెప్పిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అలాంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీగా ఈరోజు ఉంది. ఎంతో కోటి మంది సభ్యత్వాలతో ముందుకెళ్తుందంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఆ పార్టీ యొక్క క్రమశిక్షణ కావచ్చు, పటిష్టత కావచ్చు, ఆ పార్టీకి ఉన్న ఒక క్రమశిక్షణ కావచ్చు, వాళ్ళకున్న ఒక మెకానిజం కావచ్చు, అలాంటి పార్టీలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎంతో క్రమశిక్షణతో ఈ రోజు పనిచేస్తూ ప్రతి ఒక్కరు కూడా గుర్తింపు వచ్చే విధంగా కూడా పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. అలాంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి దొరకడం ముప్పై సంవత్సరాలు కాదు, అతను చరిత్ర నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర. ఈ ముప్పై సంవత్సరాలు అనేది ఒక చిన్న మైలురాయి మాత్రమే. ఇంకా మరిన్ని మైలురాయిలు కూడా మన చంద్రబాబు నాయుడు గారు చూడబోతున్నాం. అలాంటి అసమానమైన వ్యక్తిని మనం కూడా రాబోయే రోజుల్లో మరింతగా అతని సేవలు ఈ రాష్ట్రానికి అవసరం. ఈ రోజు మన రాష్ట్రం ఎటువంటి పరిస్థితుల్లో మీరు చూడొచ్చు. రాత్రి పగళ్ళు ఎటువంటి రాత్రి పగలు కూడా కష్టపడుతూ ఈరోజు యువతకి ఉపాధి అవకాశాలు ఏ విధంగా కల్పించాలి, సంక్షేమంని ఏ విధంగా తీసుకెళ్ళాలి, అభివృద్ధిని ఏ విధంగా తీసుకెళ్ళాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా నిధులు రాబట్టాలి, ఏ విధంగా మనం ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకోవాలనేది ప్రతి నిమిషం ఆలోచిస్తూ ప్రతి ఒక్కరి కూటమి ప్రభుత్వాన్ని కూడా చక్కగా సమన్వయం చేసుకుంటూ ఈరోజు గత పద్నాలుగు నెలల్లో ఒక అంచెలంచెలుగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిధులు సాధిస్తూ ఈరోజు మనం కళ్ళ ముందు ఎన్నో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మనం చూస్తున్నాం. సో ఎన్నింటికి కూడా ఒక పటిష్టమైన నాయకత్వం, ఒక క్రమశిక్షణ గల నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. సో అలాంటి నాయకత్వంలో మనందరం కూడా పనిచేయడం అనేది చాలా గర్వంగా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనం చూసుకుంటే అతను ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చారు. ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఈరోజు ఇంత పెద్ద వ్యక్తిగా ఇంత కీర్తిని గణించడానికి ఆయన పడిన శ్రమని మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి, స్ఫూర్తిగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి అనేది మనం గుర్తించుకొని కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో చాలా గుర్తింపు అనేది ఉంది.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా సేవలు అందించిన ఈ రోజు వరకు ముప్పై సంవత్సరాలు పూర్తయింది. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో హైటెక్ సిటీ ప్రారంభించినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చాలామంది ఎగతాళి చేయడం జరిగింది. ఈరోజు ఆ హైటెక్ సిటీ కొన్ని లక్షల మంది బిడ్డలకు భరోసా కల్పించి అన్నం పెడుతుంది. అదేవిధంగా ఇప్పుడు అమరావతి అనేది తీసుకొచ్చి అమరావతిలో స్టార్ట్ చేశాడు. అదే అమరావతి రాబోయే రోజుల్లో కొన్ని లక్షల బిడ్డలకు అన్నం పెట్టేదానికి తోడ్పడుతుందని చెప్పి ఆశిస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఈ టీడీపీ సంబంధించి ఎవరన్నా పదవులు రాని వాళ్ళు కూడా ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫిల్ చేయాల్సిన ఆస్కారాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులు, టీడీపీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా అపోహపడద్దు. ప్రతి ఒక్కరికి కూడా మన కష్టాన్ని బట్టి ప్రతిభ గుర్తింపు వస్తూ ఉంటుంది.